భారత్లోని ఎయిర్లైన్స్ పై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ లేదన్నారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సాఫ్ట్వేర్లో సమస్య ఏర్పడిందన్నారు. అమెరికాలో చాలా విమాన సర్వీసులపైన మైక్రోసాఫ్ట్ క్లౌడ్ కంప్యూటింగ్ ఎఫెక్ట్ పడిందన్నారు. భారత్లోని ఎయిర్వేస్కు సంబంధించిన టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్కు మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు రామ్మోహన్ నాయుడు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఎయిర్వేస్ కి సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ తాలూకా సాఫ్ట్వేర్ ఒకటి అజూర్ అన్న సాఫ్ట్వేర్, క్లౌడ్ సాఫ్ట్వేర్, దాంట్లో చిన్న సమస్య వచ్చింది. దానివల్ల ప్రధానంగా అమెరికాలో ఉన్నటువంటి ఫ్లైట్స్ కి ఎక్కువ సమస్య వస్తుంది. నేను ఇప్పుడే మా తాలూకా సెక్రటరీతో కూడా మాట్లాడాను. మన భారతదేశంలో ఆ సమస్య ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫ్లైట్లన్నీ కూడా ప్రశాంతంగా తిరగడానికి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కి మూవ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో దానికి సంబంధించి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అయ్యి ప్రయాణికులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
భారత్లోని ఎయిర్లైన్స్ పై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ లేదన్నారు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సాఫ్ట్వేర్లో సమస్య ఏర్పడిందన్నారు. అమెరికాలోని చాలా విమాన సర్వీసులపై మైక్రోసాఫ్ట్ క్లౌడ్ ఎఫెక్ట్ పడిందన్నారు. ఇక భారత్లోని ఎయిర్వేస్కు సంబంధించిన టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్కు మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు రామ్మోహన్ నాయుడు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, కేంద్ర విమానయాన శాఖ మంత్రి స్పందించారు. సో ప్రస్తుతానికి ఏమైనా సాఫ్ట్వేర్ సంబంధించి ఒక కొలిక్కి వచ్చినట్టేనా సమస్య? ప్రయాణికులు ఇంకా ఇబ్బందులు పడుతున్నారా?
రాజేశ్వరి, మైక్రోసాఫ్ట్ లో విండోస్ లో ఏర్పడిన చిన్న సమస్య కారణంగా ఇలా ఇవాళ ఉదయం నుంచి విమాన రంగంలో రాకపోకల ప్రయాణాల్లో తీవ్ర ఇబ్బందులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ ఏదైతే బ్లూ స్క్రీన్ డెత్ అదే ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం కోసం మైక్రోసాఫ్ట్ ఇంజనీరింగ్ ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటి వరకు అయితే అది కొలిక్కి రాని పరిస్థితి కనబడుతుంది. దీనిపైన అయితే ఒక హైదరాబాద్ లోనే కాకుండా హైదరాబాద్ లోనే కాకుండా ఇండియా ఇండియా మొత్తం మీద ఇదే సమస్యగా కనిపిస్తుంది. ఇప్పటికే కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే దీనిపైన స్పందించాడు. అయితే ఇది ఒక కేవలం భారతదేశంలోనే ఈ సమస్య కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్య తలెత్తింది. కాబట్టి దీని దీని ఈ విషయమై మైక్రోసాఫ్ట్ యజమానులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటున్నట్టు రామ్మోహన్ నాయుడు చెప్పాడు. అయితే ఎవరైతే ప్రయాణికులు అయితే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని ఇప్పటికే విమాన శాఖ మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే ఇబ్బంది ప్రయాణికులు వస్తున్నారో ఆ ప్రయాణికులకు ఎలాంటి అవసరాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని, అందుకు కావాల్సిన సిబ్బంది కూడా ఏర్పాటు చేసుకోవాలని రామ్మోహన్ నాయుడు సూచించారు. ఎవరైతే వాళ్ళు ఉన్నారో లేట్ అవుతున్న విమానాలు లేటు సమస్య ఉన్న వల్ల ఆలస్యంగా నడుస్తున్నైతే వాళ్ళ కోసం కావాల్సిన కనీస అవసరాల కోసం అల్పాహారం కూడా అందించాలని రామ్మోహన్ నాయుడు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే సాఫ్ట్వేర్ సమస్య ఏదైతే సమస్య ఉందో సాఫ్ట్వేర్ లో ఆ సమస్య ఆ మైక్రోసాఫ్ట్ ఇంజనీర్లు కనుగొ కనుగొన్నారు. అదే దీనికి సంబంధించి క్లౌడ్ స్ట్రైన్ అప్డేట్ ఏదైతే ఉందో దానివల్ల ఈ సమస్య వచ్చింది. ఈ సమస్య పరిష్కారం కోసం మైక్రోసాఫ్ట్ ఇంజనీర్లు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్య ఈ విండోస్ తో పాటు అనే ఇతర వారి కూడా అప్డేట్ చేసేందుకు ఈ సమస్య సిస్టమ్ సైబర్ సెక్యూరిటీ సిస్టమ్ పనిచేస్తుంది. సైబర్ సిస్టమ్ ఏదైతే అప్లోడ్ చేస్తున్నారో ఆ సమస్య ఉత్పయ్యే అవకాశం ఉందని కూడా మైక్రోసాఫ్ట్ యజమానం ఇప్పటి వరకు అయితే తెలుస్తుంది. అయితే ఈ సమస్య అప్డేట్ చేసేటప్పుడు వచ్చిందో, సాఫ్ట్వేర్ అప్డేట్ చేసేటప్పుడు వచ్చిందో, హార్డ్వేర్ అప్డేట్ చేసేటప్పుడు వచ్చిందా అనేది గుర్తించేందుకు కూడా చూస్తున్నారు. అయితే ఇప్పుడు వరకు చూస్తే హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో చాలా మంది ప్రయాణికులకు air airline airline airline.
Right, okay Ramakrishna, thank you Ramakrishna.